విశాఖపట్నం జిల్లా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల సెంట్రల్ ఆఫ్ ఎక్సలెన్స్ స్కూల్లోని వనం మనం కార్యక్రమంలో పాల్గొన్న ఉమ్మడి విశాఖ జిల్లా కోఆర్డినేటర్ రూపవతి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన వనం మనం కార్యక్రమంలో భాగంగా స్కూల్లో జామ, మామిడి, సపోటా, కొబ్బరికాయలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగిందని, ఉన్నత స్థాయి అధికారులు ఆదేశాల మేరకు స్కూల్లో మునగ చెట్లు ఎక్కువగా నాటడం జరుగుతుందని, వీటి వలన విద్యార్థులు పోషక విలువలు పెంపొందించడానికి ఉపయోగపడుతుందని తెలిపారు. వనం మనం కార్యక్రమం ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్, ఉపాధ్యాయురాలు, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, స్కూల్ కమిటీ చైర్మన్, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణముగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. అందరి యజ్ఞంలో పాలు పంచుకుందాం. ప్రతి ఇల్లు, ప్రతి ఊరు పచ్చదనంతో సింగారిద్దాం.
Madhulwada Kumari, Visakhapatnam, studying ninth class. I am going to tell few words on deforestation. Deforestation is clearing of forests by humans, which is used as agricultural, crop planning, urbanization or mining use. If we do deforestation, there will be a lack of oxygen. So deforestation is a bad thing. So don't deforest, uh, don't cut the trees and save the plants. Thank you.
Okay okay.
గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆ, ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి ఈ వనం మనం ప్రోగ్రాంలో భాగంగానే మనం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కొమ్మాదిలో ఉన్నటువంటి మన గురుకుల పాఠశాలలో కూడా ఈరోజు మొక్కలు నాటటం అనేది ఈ వనం మనం ప్రోగ్రాం కింద మనం కూడా చేపట్టాము. ఆ పిల్లలకి ఆ, మనకు ఉపయోగపడేటటువంటి మామిడి, కొబ్బరి, మునగ, సపోటా, అలాగే జామ ఇలాంటి ఫ్రూట్ బేరింగ్ ప్లాంట్స్ అన్నిటినీ కూడా ఈరోజు ఆ, మన పాఠశాల ఆవరణలో మొక్కలు నాటటం అనేది జరుగుతోంది. ఈరోజు దీన్ని ప్రారంభించాము. అలాగే మరి మొక్కలు నాటి మొక్కల్ని ఎక్కువగా పెంచటం వలన ఈ పర్యావరణం అనేది మనల్ని రక్షించుకున్నట్లు అవుతుంది. ఎందుకంటే కాలుష్యం రోజు రోజుకి కూడా వాతావరణంలో పెరిగిపోతుంది. కాబట్టి వాలుష్య కాలుష్యాన్ని తగ్గించి, వాయు కాలుష్యాన్ని తగ్గించి ఆ మంచి ఆక్సిజన్ను గాలిలోకి విడిచిపెట్టడానికి మొక్కలు చాలా సహాయపడతాయి. కాబట్టి పర్యావరణాన్ని మనం రక్షించుకోవటం, ప్రకృతిని రక్షించుకోవటం అనేది మన తాలూకా అందరి బాధ్యత. కాబట్టి మొక్కల్ని పెంచుదాం, మనల్ని మనం రక్షించుకుందాం. ఫ్యూచర్ జనరేషన్స్ అన్నిటినీ కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ, ప్రారంభిస్తున్నటువంటి ఈరోజు వనం మనం ప్రోగ్రామ్ని మనం కూడా వీలైనంత ఎక్కువ మన గురుకుల పాఠశాలల్లో ఈ మొక్కలన్నింటినీ నాటి పర్యావరణాన్ని పరిశుభ్రంగా, చక్కగా, కాలుష్యరహితంగా పర్యావరణాన్ని, ఆ, మంచి పర్యావరణాన్ని మనం రక్షించుకుందాం, మనల్ని మనం కాపాడుకుందాం. Save trees, save our lives. Thank you.